మనం భద్రాచలం నుంచి వెళ్ళి కుంట కిరాయికి వెళ్తున్నాం. ఈ కుంట కిరాయికి వెళ్తున్నాం కదా, ఈ మధ్యలో ఏమేమి లొకేషన్స్ ఉంటాయి అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఇంటి దగ్గర నుంచి వెళ్ళి బయలుదేరుతున్నాం. మన బండిలో అయితే గ్యాస్ లేదు. భద్రాచలం వెళ్ళి మన గ్యాస్ బంక్లో గ్యాస్ ఫిల్ చేయించుకొని వెళ్దాం. ఇప్పుడు మన బండిలో గ్యాస్ ఎంత ఎక్కుతుంది అనేది కూడా చూపిస్తాను. మన బండిలో అయితే ప్రస్తుతానికి ఆరెంజ్లో ఉంది. అక్కడ బంక్లోకి వెళ్ళగానే మన బండిలో ఎంత ఎక్కింది అనేది మీకు చూపిస్తాను. అక్కడ నుంచి మనం జర్నీ స్టార్ట్ అవుతుంది కాబట్టి వీలైన ప్రతి చోట మీకు లొకేషన్ చూపెడతా, ఏమేమి ఉంటాయని చూపెడతా వెళ్తాను. వీలైనంత వరకు వీడియోని బాగా తీయడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఈ వీడియోని మా ఊరు నుంచి వెళ్ళి బయలుదేరాం. ఈ భద్రాచలం నుంచి వెళ్ళి చర్ల రోడ్లో మా ఊరు 7 కిలోమీటర్లు చింతలగూడెం. ఇక్కడ నుంచి మనం బయలుదేరాం. ఇక చూడండి, ఇది ఆంధ్ర కాబట్టి రోడ్లు ఇవి ఎట్లుంటాయి అన్నమాట, గుంతలు గుంతలుగా, ఎక్కడ రోడ్డు బాగోదు. భద్రాచలం వెళ్ళి గ్యాస్ ఎక్కించేసి వాళ్ళని ఎక్కించుకొని బయలుదేరుతాం అనమాట. చూడండి, వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి మనం భద్రాచలం వెళ్ళాలి అంటే 2 కిలోమీటర్లు వెళ్ళాలి. ఇది మా ఊర్లో దుర్గమ్మ తల్లి టెంపుల్. ఇక మనం అయితే భద్రాచలంలోనే మేడువాయిలో ఉన్నాం. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్ అన్నమాట. ఇక చూడండి, భద్రాచలం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం మనం. ఇగో ఇది HP petrol bunk ఇక్కడ. ఇగో చూడండి, మన భద్రాచలంలో ఇది ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్నది ఆంధ్ర, అవతలకి బోర్డు దాటితే తెలంగాణ. ఇక ఆంధ్ర తెలంగాణ బార్డర్ ఇది. ఇక చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళి మనకి తెలంగాణ. ఇక చూడండి ఫ్రెండ్స్, మనం గ్యాస్ బంక్లో ఉన్నాం. ఇక బండ్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి. నిన్న గ్యాస్ అయిపోయింది పరిస్థితి. ఇది మన పరిస్థితి చూడండి. ఇదిగో HP bunk ఇది. ఇక చూడండి, మన బండిలో ఆరెంజ్లో ఉంది. ఎంత ఎక్కుతుంది ఏంది అనేది ఇప్పుడు కొడతారు కదా. మన బండి మ్యాక్సిమం ఒక 20 బండ్ల తర్వాత అనుకుంటాం, మొత్తం రోడ్డుకు తగిలినాయి బండ్లు. ఇగో గ్యాస్ వచ్చి అయితే ఆరెంజ్లో ఉన్నది. చూద్దాం ఎంత ఎక్కుతుంది అనేది మీకు కొట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది మన బండి. మన తర్వాత కారు వచ్చింది. అది మెయిన్ రోడ్డు మనకు. ఇది ఇక్కడ నుంచి వెళ్ళి గ్యాస్ క్యూ లైన్ ఉన్నది. ఒక 20 బండ్లు ఉంటాయి అనుకుంటా. ఇదిగో చూడండి ఎట్లా నెట్టుకుంటూ వెళ్తున్నారో బండ్లని, మామూలు కాదు అసలు. ఇదిగో నిన్న గ్యాస్ అయిపోయింది, బంక్లో లేదు. ఇదిగో పరిస్థితి. అదిగో ఇవాళ కూడా బండి లేదు. అదిగో ఓన్లీ ప్రెషర్ ఒక 140 150 లోపు ఉంటుంది. ఇది చూడండి, మన బండిలో కిరాయి ఎక్కించాం. వీళ్ళు ఐదుగురు, మనిషికి 150 రూపాయలు కిరాయి. ఇదిగో ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇదిగో మన బస్ స్టాండ్. కుంట పోతాం. స్పీడ్గా లేడు, నీట్గా రాకపోతే ఏమనుకోవద్దు.
इंस्टाग्राम नो है बेलुगड़ा।
इंस्टाग्राम नहीं है भैया, यूट्यूब, यूट्यूब। हाँ, मेरा चैनल है।
फेमस।
हाँ, फेमस है ना, 1K subscribers. तुम्हारा फोन दे दो, सब्सक्राइब करता हूँ। मेरा हिंदी कचड़ा कचड़ा। చూపెట్టు, అల్లరి కూడా చూపెట్టు, బండి ఎంత ఫుల్ ఉందో మామూలుగా చేయి తిప్పు.
देखते हैं मैं
అట్లే ఉన్నారా కదా, వచ్చే కిరాయి ఏమో కానీ ఇక్కడ పంచుకుంటే 200-300 వదులుతారు కదా. అయినా ఇంకా చాలా మంది ఉండేది కానీ ఇంకా తగ్గించారు ఈ మధ్యలో.
మా ఊర్లో రెండు బ్యాచ్లు పట్టుకోవాలి, ఒకటే బ్యాచ్.
ఎన్ని రోజులు భూమి పూజ అడుగుతారు? ఎన్ని రోజుల ముందు నుంచి అడుగుతారు?
పండుగ అయిపోయింది, ఈ రోజు నుంచి అడుగుతారు. మగవాళ్ళు వేటకి వెళ్తే
మరి క్యారేజీలు కూడా పట్టుకోవాలి.
అన్నం ఇక్కడ మధ్యాహ్నం. ఇంటికి వెళ్ళరు ఏడ.
సాయంత్రం వరకు. అదే చూడండి, తాడు పట్టుకొని తాడు చుట్టూ అగో డాన్స్ చేస్తున్నారు చూడండి. ఎంజాయ్, మంచిగా తీరా మొత్తం. అది చూడండి, డాన్స్ చేస్తా భూమి పూజకు చందాలు అడుగుతున్నారు. అగో, ఇవన్నీ పోనీయరు, లారీ చుట్టూ చూడండి ఎట్ట తిరుగుతారు. ఒకసారి దిగు, ఒకసారి దిగు. మామూలుగా తీరా, ఏం కాదు. ఈ ఉన్న కాడికి. అమ్మా, ఇచ్చినాం మేము, మాకు వదిలేయండి, ఏం కాదు కానీ. ఇక చూడండి ఎన్ని లారీలు బ్లాక్ చేశారో వీళ్ళు. మొత్తం మనం ఏడ్రాలపల్లి దాటిన కాంచెల్లి ఒక 10-20 మంది బ్యాచ్ ఉన్నారు. ఎక్కడ చూసినా ఒక 20-30 మంది ఉంటారు తాడు తాడికి.
बहुत बहुत मजा है।
बहुत मजा आया ना भाई?
हाँ, मजा आया भैया।
हाँ।
हाँ, बहुत मजा आया।
ये छत्तीसगढ़ बॉर्डर है किधर?
బస్ స్టాండ్ వరకు వెళ్ళావా ఎప్పుడైనా?
బస్ స్టాండ్ వరకు రెగ్యులర్గా వెళ్ళి మనం బస్ స్టాండ్ వరకు పోతుంది కదా బండి. ఇక్కడ ఎక్కించుకొని వీళ్ళని దింపేసి అదిగో ఇంకో బ్యాచ్. ఒకటి, రెండు, మొత్తం ఎన్ని ఇప్పటి వరకు ఇక్కడ చట్టి కాంచెలు ఇక్కడ వరకు ఒక 10 బ్యాచ్లు ఉన్నాయి.
అవతల, యువతల, అవతల.
అది చూడు, కారు ఒకటి దంచుకొని పోతాండే, వాళ్ళు భయపడి తాడు వదిలేసారు.
ఇది ఇక్కడ ఇక్కడ ఉండే ఇస్తారు చెప్పు.
ఎక్కడెక్కడ ఇంతమంది డబ్బులు. ఇక చూడండి, సడన్ సడన్ బ్రేక్లు వేస్తే వెనకాల వచ్చేటోడు యాక్సిడెంట్ అయిపోవడానికి తప్ప ఏదీ లేదు. మరి రిటర్న్లో ఇస్తా కొద్దిగా వీళ్ళని దింపుతాను. బస్సు మాత్రం ఆగనే ఆగట్లేదు, తెంపుకొని దిగుతుంది కదా తాళ్ళు. ఊరు వాడు. మనం ఇక ఇప్పుడు చిడుమూడు సెంటర్లో ఉన్నాం. ఆ బార్డర్ తర్వాత మనకు కుంట వస్తుంది అన్నమాట.
కుంట.
ఛత్తీస్గఢ్ బార్డర్ ఇది. ఇక్కడ వరకు ఆర్టీసీ బస్సులు ఎంట్రన్స్ ఉంటుంది వీళ్ళకి. ఇక చూడండి, ఆర్టీసీ బస్సులు చిడుమూరు వరకు వస్తాయి మనకు, బస్ స్టాండ్ వరకు రానివ్వరు.
क्या किलोमीटर है?
ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉంటుంది బస్ స్టాండ్. ఇది చట్టి మన సీజీ బార్డర్ అన్నమాట. ఇగో సీజీ బార్డర్ దాటి మనం లోపలికి వచ్చాం. ఇప్పుడు మొత్తం సీజీ రోడ్సే ఉంటాయి ఇటు.
बॉर्डर।
ఎటు చూసినా మొత్తం సీసీ రోడ్స్, హైవే లాగానే ఉంటాయి మొత్తం. కాకపోతే ఏంటంటే ఈ సీజీలో సీసీ రోడ్లే ఉంటాయి మొత్తం.
अच्छा,
ఇప్పుడు మనం సీజీలో ఉన్నాం అన్నమాట.
ఇక మనం కుంట బస్ స్టాండ్కి వచ్చినాం. ఇక్కడ ఇలా దింపుతున్నా చూడండి, కుంట బస్ స్టాండ్ మొత్తం ప్రైవేట్ బస్సులాగానే ఉంటుంది ఇలా ఆర్టీసీ. అది చూడండి, ఇక కుంట బస్ స్టాండ్ మనం వచ్చింది ఇప్పుడు.
पैसा?
हाँ, पैसा।
हाँ, तो पैसा।
तुम्हारा नेम भाई?
इनका सुरन।
सुरन।
कितना भैया? 150?
हाँ, 150 रुपया एक आदमी।
एक आदमी का 150।
हाँ, 150 रुपया। कितना आदमी है? ये 50 रुपया दे दो भाई, ये भाई का 50, 50, 50 रुपया दे दो। ये 50 भैया, तो भैया को ये 50।
మా ఫోన్ వస్తుంది మా.
కుంట వచ్చినాం. ఇగో ఐదుగురు, వాళ్ళకు మనిషికి 150 రూపాయలు ఛార్జ్. ఇగో ఇక్కడ తీసుకొస్తే 750 రూపాయలు. ఇది కుంట బస్ స్టాండ్. మనకు వీలైనంత వరకు వీడియో తీసాం పొద్దున్న నుంచి. చూడండి, వీడియో చాలా బాగా వచ్చింది. చూసి మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.